ప్రమాదకరంగా మారి మనుషుల ప్రాణాలు తీస్తున్న క్వారీ గోతులను పూడ్చేందుకు క్వారీ యాజమానులు అంగీకరించారని రాజమండ్రి నగరపాలక సంస్థ స్టాండింగ్ కమిటీ మాజీ చైర్మన్ బర్రే కొండబాబు తెలిపారు. క్వారీ యజమానులతో కలిపి తమకు తొలిసారిగా commissioner K Dinesh Kumar joint meeting ఏర్పాటు చేశారని, ఆ సమావేశంలో యజమానులు క్వారీ గోతుల్లో నీరు తోడించి పూడ్చేందుకు సంసిద్ధత వ్యక్తం చేశారని చెప్పారు. రాజమండ్రి ప్రెస్ క్లబ్ లో శుక్రవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కొండబాబు మాట్లాడుతూ రాజమండ్రి ప్రెస్ క్లబ్ లో శుక్రవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కొండబాబు మాట్లాడుతూ మృత్యుకుహరాలుగా మారిన క్వారీ గోతులను పూడ్చాలని 2011 నుంచి తాను న్యాయ పోరాటం చేస్తున్నట్లుగా తెలిపారు. కమిషనర్ దినేష్ కుమార్ చొరవతో ఎట్టకేలకు యాజమానులు అక్కడ ఉన్న పరిస్థితిని అర్థం చేసుకుని సమస్యను పరిష్కరించడానికి అంగీకరించారన్నారు. తొలుత నీరు తోడితే క్వారీల సరిహద్దులు కనిపిస్తాయని, వెంటనే ఫెన్సింగ్ ఏర్పాటు చేసి తర్వాత మట్టితో పూడ్చడానికి చర్యలు చేపడతామని యాజమానులు చెప్పారని అన్నారు కొండబాబు. ఇప్పటికే సున్నంబట్టి లేఅవుట్ వీధిలో 3 అడుగుల ఉన్న రోడ్డును 15 అడుగులకు విస్తరించారన్నారు. అక్కడ రాత్రిపూట రక్షణ కోసం 7 లక్షల వ్యయంతో విద్యుత్ స్తంభాలు వేసి లైట్లు వెలిగించడానికి చర్యలు తీసుకుంటామని కమిషనర్ దినేష్ కుమార్ హామీ ఇచ్చారని కొండబాబు పేర్కొన్నారు.
ఆయన్ని రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఆ రిక్వెస్ట్ మేరకు ఆయన చాలా వరకు మరి ఈ యొక్క విజయాన్ని ఆయన కూడా అంకితం అవుద్ది. ఎందుకంటే ఆయన కూడా చొరవ తీసుకున్నారు. ఇంతమంది అధికారులు వచ్చారు కానీ ఏ అధికారి కూడా కోర్టులో ఇన్ని సంవత్సరాలు నడుతుంది కానీ ఏ అధికారి కూడా సరైన చొరవ తీసుకోలేదు. మరి కమిషనర్ గారు కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నానని చెప్పేసి చెప్తూ ఆ తొందరలో మరి విజయోత్సవ సభ మా వార్డులోనే పెట్టడం జరుగుద్ది. అంచేత మీరు మీ అందరూ సపోర్ట్ చేసినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కోర్టులో ఉంది కాబట్టి అది మీరు కోర్టులో ఆర్డర్ వస్తే బాగుంటుంది. ఇక్కడ మళ్ళీ బార్గెనింగ్ చేస్తే ఈ చర్చలు వేరే అవుతాయి ఎలాగని చెప్పేసి అది చెప్పడం జరిగింది. అది అక్కడ ఆ టాపిక్ రాలేదు కానీ మేము పర్సనల్గా మాట్లాడుకుంటప్పుడు ఆ టాపిక్ కోర్టులో ఇంకొక ఆర్డర్ రాబోతుంది. 3 ఆర్డర్లు వచ్చాయి ఇప్పటికి. 3 ఆర్డర్లు ఒక ఆర్డర్ ఏంటంటే ఫెన్సింగ్ వేయటానికి, ఒక ఆర్డర్ ఏంటంటే వాళ్ళు బ్లాక్ లిస్ట్లో పెట్టడం, ఇంకో ఆర్డర్ ఏంటంటే మొన్న చెప్పిన ఏంటిది, ఇంకో ఆర్డర్ ఇంకోటి ఏదో తెచ్చారు. 3 ఆర్డర్లు కోర్టు ఇచ్చింది. ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే అక్కడ ఊరు పక్కన శ్రీహరిరెడ్డి గారి కోరి ఏదైతే ఉందో ఆ క్వారీది 2 తాడి చెట్లు లోతు పేటకు ఆనుకొని ఉందండి. పేటకు ఆనుకున్నందువల్ల
అందరికీ మేము సింహాచల్ నగర్ 49 వార్డులో నివసిస్తున్న హిజ్రాలమండి. మేము కొండబాబు గారు ఎప్పటి నుంచో పోరాడుతుంటే కొండబాబు గారు ఆ కోరీలోకి వెళ్ళి చాలా ప్రయత్నాలు చేసి లోపలికి వెళ్ళి ఆ రాయి మీద ఉండడం అన్నీ చూసేవాళ్ళం. మేము ఇక్కడ ఈ సింహాచల్ నగర్లో నివసిస్తున్నాము, మమ్మల్ని కూడా పిలిస్తే బాగుండు, మేము కూడా మా వంతు సాయం చేస్తా అంటే మాట్లాడి సాథ్ ఇవ్వడం, మేము కూడా ఈ ఏరియాలో ఉంటున్నాం కదా అనే విధంగా ఆలోచించామండి.
చాలాసార్లు మాట్లాడేవాళ్ళం కానీ ఈ క్వారీకి సంబంధించి మాట్లాడేవాళ్ళం కాదు. ఒక టైంలో మాట్లాడి మేము ఉన్నామండి, మమ్మల్ని కూడా గుర్తించండి సార్ అని చెప్పేసరికి పోయినసారి పిలిచారు. మీ అందరి సమక్షంలో మేము కూడా వచ్చాము, మాట్లాడాము, మేము చాలా సంతోషపడ్డాము. సార్ నేను ఫోన్ చేసి సాయంత్రం చెప్పగానే చాలా చాలా సంతోషపడ్డాము. దయచేసి ఆ కోరి ఓనర్స్ మీరు మాట ఇచ్చారు, మాట ఇవ్వడం కాదు చేతల్లో కూడా మీరు చేయించి చూపిస్తే మేము చాలా చాలా సంతోషపడతాము. మేమే కాదు, ఆ 49వ వార్డులోని ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యాలతో ఐశ్వర్యాలతో ఉంటారండి. ఎందుకంటే ఆ కోరిగో అలా ఉండడం వల్ల దాని నుంచి వచ్చే దోమలు, ఈగలు వీటి వల్ల చాలా అనారోగ్యాలు పాల్పడుతున్నారు. నిజంగా అందరూ చాలా జబ్బులు పడుతున్నారు. చాలామంది బయటికి వెళ్ళి కష్టపడడానికి కూడా వాళ్ళు అంత బలహీన పడిపోతున్నారు. దయచేసి మీరు మంచి నిర్ణయం తీసుకున్నారు, ఈ నిర్ణయాన్ని మీరు త్వరగా పూర్తి చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా మేము సమాజంలో ఉన్న ప్రజలమంతా కూడా కోరుకుంటున్నామండి. చాలా చాలా thanks అండి.
1000 గజాలు సైటు, 1000 గజాలు సైట్ ఇవ్వడానికి కోటి రూపాయలు శాంక్షన్ చేసి 50 లక్షలు ఫస్ట్ ఇచ్చి రెండు నీరు బయటకు తోడితే ఎవరి సరిహద్దులు వాళ్ళు కాపాడతాయి కాబట్టి అప్పుడు పూడ్చడానికి వీలవుద్ది అనేటటువంటిది నేను చెప్పడం జరిగింది. దాని మీదట ఆయన కూడా కమిషనర్ గారు 45 వార్డులు చేస్తున్నారు కదండి, 45 వార్డులు 100 ఎకరాలు తోడుతున్నారు, ఇక్కడ ఎందుకు తోడరు నేను గట్టిగా అడిగితే, ఎందుకు తోడాలో మనం మున్సిపల్ కార్పొరేషన్ ప్రజాధనాన్ని మేము ఎందుకు దుర్వినియోగం చేయాలి, వీళ్ళు తవ్వుకొని పోవడం మేమని దీన్ని గవర్నమెంట్ పూడ్చడం కరెక్ట్ కాదు, అది మీరే పూడ్చాలని చెప్పేసి, మీరే ఆ నీరు తోడాలని చెప్పేసి అది ఈ క్వారీ ఓనర్స్కి చాలా గట్టిగానే చెప్పారు. చెప్పిన తర్వాత వాళ్ళు కాస్త టైం ఇవ్వండి మాకు, టైం ఇచ్చిన తర్వాత మళ్ళీ మేము వచ్చి సమావేశం పెడతాము. నేనేమన్నానంటే అలా కుదరదండి, ఇప్పటి నుంచి బయటకు వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు మళ్ళీ నెలకు పెడతానంటారు, ఈ లోపల ఎన్నికలు కూడా వచ్చేది, ఎన్నికలు కూడా వచ్చాక మాకు మళ్ళీ మామూలు అయిపోద్ది అలాగని చెప్పేసి అంటే మళ్ళీ మాట్లాడడం జరిగింది. మాట్లాడిన తర్వాత కమిషనర్ గారు నిర్ణయించింది ఏంటంటే, డబ్బులు వాళ్ళు ఎకరానికి ఎంతో లేకపోతే వాళ్ళు ఎలాగ వేసుకుంటారో డబ్బులు ఎంత వేసుకొని అది మున్సిపల్ కార్పొరేషన్ కట్టేలాగా, మున్సిపల్ కార్పొరేషన్ అండర్టేకింగ్లో ఆ నీరు బయటకు తోడేలాగా అది తీర్మానం చేశారు. తీర్మానం చేసి అది అర్జెంటుగా మీరు మొదలు పెట్టాలని చెప్పేసి చెప్పారు. ఆవిడ క్వారీ వాళ్ళ ఏమన్నారంటే కరెంట్ గురించి కూడా మాట్లాడండి అని చెప్పేసి, మా కరెంటు కూడా మాకు మరి మోటార్ తోడాలంటే కరెంట్ అవసరం కదా, డబ్బులు మేమే కట్టుకుంటామని త్వరగా వచ్చేలాగా చేయండి అని చెప్పేసి అన్నారు. దాన్ని నేను ఫాలోఅప్ చేస్తానని చెప్పేసి నేను ఒప్పుకున్నాను.
కమిషనర్ గారు అయితే చాలా స్ట్రాంగ్గానే చెప్పడం, దాన్ని వాళ్ళు అది ఇంప్లిమెంటేషన్ చేస్తానని చెప్పేసి వాళ్ళు కూడా ముందుకు రావడం జరిగింది. దాంతో ఏంటంటే అక్కడ శానిటేరియం దగ్గర నుంచి అలా సున్నం బట్టి రోడ్డుకి వెళ్ళే రోడ్లో ఒక అతన్ని అయితే దుక్క మీద పెట్టి మెడ మొండో వేరు చేశారండి. దుక్క మీద కొట్టి నరికి చీకటి అగాధంలాగా ఉంటే అది కూడా ఆయన దగ్గర లేవనెత్తే ఆయన ఏమన్నారంటే 7 లక్షల రూపాయలు స్తంభాలు వేయటానికి, అదేవిధంగా లైట్లు వేయటానికి, చివరికి అది ఇమీడియట్గా అది చేస్తాను అలాగని చెప్పేసి చెప్పారు. అందరినీ పిలిపించడానికి గల కారణం ఏంటంటే క్వారీ ఉద్యమం ఈ నెలంతా జరిగింది. దాని మీదట సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ఇటు క్వారీ ఓనర్స్తో ఇటు మమ్మల్ని కూడా పిలిపించి మాట్లాడడం జరిగింది. మరి నేను 2011 నుంచి అంటే న్యాయ పోరాటం కానీ ఇవన్నీ 2012 నుంచి 2011 నుంచి న్యాయ పోరాటం చేస్తూ ఉన్నాను. అప్పటి నుంచి వచ్చిన కమిషనర్ వల్ల నేను మాట్లాడుతూ ఉన్నాను అధికారులందరితో. అప్పుడు కూడా నన్ను ఎప్పుడు పిలిచి జాయింట్గా కూర్చొని మాట్లాడడం అన్నది ఇదే మొదటిసారి. క్వారీ ఓనర్స్తో మాతో కూర్చోబెట్టి మాట్లాడడం అనేది ఇదే మొదటిసారి. మొదట్లో అయితే మైన్స్ వారు, పోలీసు వారు, మున్సిపల్ అధికారులు, పోలీస్ అధికారులు వీళ్ళందరూ కూడా జాయింట్ యాక్షన్ కమిటీగా ఏర్పడ్డారు. అప్పుడు కూడా మమ్మల్ని పిలలేదు, వాళ్ళే వాళ్ళని పిలిచి మాట్లాడేవారు తప్ప ఇంతవరకు మమ్మల్ని పిలలేదు. నిన్న మొట్టమొదటిసారిగా మమ్మల్ని మాతోటి వాళ్ళతోటి జాయింట్ మీటింగ్ ఏర్పాటు చేశారు. ఈ జాయింట్ మీటింగ్లో జరిగినటువంటి సంభాషణ ఏంటంటే, లో ఉన్నటువంటి ప్రజలందరిది పోరాటానికి నేను ముందున్నానే తప్ప ఇది వాళ్ళు ఎన్ని తట్టి ముందున్నటువంటి పరిస్థితి నడిచింది. అక్కడ మా వార్డులో ఇజ్రాయలు కూడా 150 మంది వరకు ఉన్నారు. వాళ్ళు కూడా మేము సైతం అని చెప్పేసి ముందుకొచ్చి వాళ్ళు కూడా ఇందులో భాగస్వాములు అయ్యి వారు కూడా బాగానే మాకు అన్ని రకాలుగా ఈ ఉద్యమంలో తోడ్పాటు అందించారు.
ఈ ఉద్యమానికి తోడ్పాటు అందించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నా. అంతకంటే ముఖ్యంగా నేను చేసినటువంటి ఉద్యమం చిన్నదైనప్పటికీ కూడా, లేకపోతే నేను చేసిన ఉద్యమం ఎంత ఉద్యమం అయినప్పటికీ కూడా, మరి ప్రెస్ వారు నా ఉద్యమాన్ని ప్రజల్లో తీసుకెళ్ళి ఈ ఉద్యమాన్ని సగభాగంగా మించి ఎప్పుడు చేస్తానన్నారు, ఇప్పుడు కూడా అలాగే చేసినటువంటి ఈ ప్రెస్ క్లబ్లో ఉన్నటువంటి ప్రెస్ వారు అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇది ఇప్పటికైనా సరే ఈ యొక్క విజయాన్ని మేము చాలా ఆనందిస్తున్నాం, హర్షిస్తున్నాం. కానీ అది ఇంప్లిమెంటేషను మరి గతంలో లాగే ఇప్పుడు కూడా మాటలు నమ్మించి బయటకు తీసుకొచ్చి వ్యవహారం చేస్తారనే అటువంటి ఆలోచనగానే ఉంటే వాళ్ళకి మాత్రం నా ఉద్యమాన్ని విరమించట్లేదు. నా ఉద్యమం తాత్కాలికంగా మనం బ్రేక్ చేసుకున్నాం తప్ప ఇది కొనసాగుతూనే ఉంటుంది. ఈ ఇంప్లిమెంటేషన్ అనేది ఈ నెలాఖరు లోపల, మే నెల నెలాఖరు లోపల పూర్తి స్థాయిలో వారు డబ్బు కట్టడం కానీ, స్తంభాలు వేయడం కానీ, లైట్లు వేయడం కానీ, రోడ్డు వేయడం కానీ, ఈ ప్రహరీ గోడ కట్టడం కానీ, వాళ్ళకి పట్టాలు ఇవ్వడం కానీ, ఇవన్నీ కూడా పూర్తి చేయవలసినటువంటి అవసరం ఉంది. అది పూర్తి చేయకపోతే నా పోరాటం అనేటటువంటి కొనసాగుతూ ఉంటుంది. ఆ మధ్యలో ఉన్న దిమ్మ మీదకి వెళ్తానన్నాను. ఖచ్చితంగా ఈ పోరాటానికి ఆకార పోరాటంగా నేను క్వారీలకు సంబంధించినట్టు పోరాటం ఆకార పోరాటంగా అప్పుడు భావించాలి. ఇది ఇంప్లిమెంటేషన్ కాకపోతే, ఇంప్లిమెంటేషన్ అయితే మాత్రం ఆ పోరాటం ఇంకా అవసరం లేదు. ఎందుకంటే ఇంప్లిమెంటేషన్ అయినప్పుడు మాకు అవసరం లేనటువంటి పరిస్థితి. మాస్టర్ ప్లాన్ రోడ్డు కొట్టేసినందువల్ల కదా ఇదంతా అక్కడ మనుషులు పడిపోవడం జరుగుతుంది. రెండోది, క్వారీలో నీరు ఉంది. ఆ నీరు వల్ల ప్రాణాపాయం జరుగుతూ ఉంది. ఎప్పటికప్పుడు చాలామంది చనిపోతూ ఉన్నారు. ఆ నీరు వల్ల దోమలు పుట్టుకొచ్చి రకరకాల జబ్బులు కూడా వస్తున్నాయి. ఇవన్నీ మేము పడుతున్నాం, మీరు తవ్వుకొని వెళ్ళిపోయారు మాటకుండా, ఇది ఎంతవరకు కరెక్ట్ అలాగని చెప్పేసి ఓనర్స్ని గట్టిగా మాట్లాడడం జరిగింది. అది అర్జెంటుగా పిల్లి చేయండి, ముందు పిల్లి చేస్తేనే కానీ అక్కడ ప్రాణాలు పోకుండా ఆఫ్ చేయలేము అని చెప్పేసి గట్టిగానే ఆయన చెప్పడం జరిగింది. అంటే నిజానికి కమిషనర్ గారు ఎన్నికల ఒత్తిడి ఎంత ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా ఈ జాయింట్ మీటింగ్ ఏర్పాటు చేసినందుకు మేము మొదటగా ఆయనకి అభినందనలు తెలియజేస్తున్నాం.
అయితే ఇక్కడ ఏంటంటే క్వారీ ఓనర్స్ ఎక్కువగా నా మీద ఆరోపించింది కూడా ఏంటంటే, మట్టి అనేది మా గోతులు మేము పూడ్చుకున్నాం. ఆ రోజు క్వారీ యూనియన్ ప్రెసిడెంట్గా ఉండి మరి ఆ మట్టి అంతా, మా మట్టి అంతా తీసుకెళ్ళి బ్యారేజ్ క్వారీలో పోయించుకొని అక్కడ ఊరు తయారు చేసుకున్నాడు తను. అతను కార్పొరేటర్గా, స్టాండింగ్ కమిటీ చైర్మన్గా ఉంటున్నప్పుడు ఇది మాట్లాడింది ఎవరంటే మేడపాటి సూరిబాబు రెడ్డి గారు మాట్లాడారు. మా మట్టి అంతా తీసుకెళ్ళి ఊరు తయారు చేసుకున్నాడు, ఇప్పుడు మళ్ళీ మమ్మల్ని కప్పెట్టమంటున్నారు అని చెప్పేసి అది మాట్లాడాడు. సరే, తర్వాత మిగతా వాళ్ళు మేము దాని కౌంటర్ నేనే చెప్పడం జరిగింది. ముద్రగడ కొండబాబు గారు అయితే ఆ రోడ్డు గురించి మేము ఆ మట్టి అంతా తీసి రోడ్డు తయారు చేస్తామని అంటే ఆ రోడ్డు మీరే వేయాలని చెప్పేసి, ఒకవేళ రోడ్డు కానీ వెడల్పు తగ్గితే మేము పక్కన సైట్ కొంటాం, రోడ్డు వేయండి అని చెప్పేసి గట్టిగా కమిషనర్ గారు వాళ్ళని పట్టుకోవడం జరిగింది. అయితే శానిటోరియం కాడి నుంచి ఆ మట్టి అంతా తీసినట్టయితే రోడ్డు వెడల్పు చేసి చేస్తామని చెప్పేసి అన్నారు. మీరు ఎక్కడో కొనుక్కొని చేయండి, ఆ మట్టి తీసేయడం ఏంటి, ఆ మట్టి తీయడానికి లేదు, మీరు కొనుక్కొచ్చేయండి అని చెప్పేసి కమిషనర్ గారు చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు ఎక్కడైతే గొయ్యగా ఉందో ఆ గొయ్య ఆ ఓనర్ని పూడ్చమని చెప్పేసి మొన్న 70 అడుగుల లోతులో పడిపోయిన దానికి చెప్పారు. ఆల్రెడీ మేము పూడుస్తున్నామండి అని చెప్పారు.